ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ Yanam బీచ్ రోడ్ నందుగల ఆఫీస్ నందు సంస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి మల్టీ డిజబిలిటీ ప్రాజెక్టులో భాగంగా మల్టీ డిజబిలిటీ తల్లిదండ్రులకు వికలాంగుల హక్కులు, చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మల్టీసేబుల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఎస్ఐ నాయుడు మాట్లాడుతూ వికాలత్వం రకాలు, కారణాలు, బహుళ వైకల్య వ్యక్తులకు ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాల గురించి మాట్లాడుతూ వికలాంగుల చట్టం 2016 ఉద్యోగ అవకాశంలో 4% రిజర్వేషన్ కల్పించడం, ఉచిత పరికరాలు, ఉచిత విద్య, స్కాలర్షిప్ వంటి పథకాలు అందిస్తుందని వివరించారు. సంస్థ ద్వారా మల్టీసేబుల్ పిల్లలకు ఉచితంగా ఇంటి వద్దే physiotherapy, nutrition food, vocational activities అందించడం జరుగుతుందని, కావున ఏరియాస్ నందు ఇలాంటి పిల్లలు ఉంటే సమాచారం అందించాలని చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో ఫిజియోథెరపిస్టు విజయదుర్గ, సభ్యులు G Susheela, school incharge K Srinivas, 40 మంది పేరెంట్స్ పాల్గొన్నారు.
అన్నీ ఉంటాయి. ఏదో ఒకటి చేస్తే ఏ ఆలోచన ఉండదు మనకు. ఆలోచనలు అంటే ఎవరికి ఎక్కువ ఉంటాయి? ఎవరికైతే upper middle and upper class వాళ్ళకే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఎలా సంపాదించాలి, ఎవరిని దోసేయాలి, ఎవరిని ఎక్కడ లింక్ పెట్టాలి, ఎలా మన ఇంట్లో పక్క వాళ్ళకంటే ఎలా బెటర్గా అనిపించుకోవాలి, ఇవన్నీ ఆలోచించాలి. అదే ఒకటి ఉంటుంది కదా, పక్క చూసి వాత పెట్టుకుంటుంటాం కదా, మనం మనకలా ఉంటాం, పక్క చూసి వాత పెట్టుకుంటుంటాం. లేనప్పుడు లేనట్టుగా మేనేజ్ చేయరు. వాళ్ళ అతనికో బాబు అమ్మ పేరు పెట్టారు కదా, ఆ పేరు పెట్టి పిలవాలని తెలియదు కదా అతనికి. అలా తెలియదు మనం అందరం. ఇప్పుడు అయిపోయింది కదా, మనం ఏం చేయలేం, జరిగిందని మనం ఏమి చేయలేము. ఇంక ఇలాంటి వైఖరి రాకుండా ఉంటుందని నేను చెప్పగలమా? చెప్పలేము.